మార్కు సువార్త రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం. మార్క్. మరియు ఆయన విశ్రాంతి దినమున పంట చేల లోబడి వెళ్ళుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవుచు వెన్నులు త్రుంచుచునుండిరి. సందర్భం, కాంటెక్స్ట్. ఈ వచనం విశ్రాంతి దినము, సబ్బాతు గురించిన చర్చకు సంబంధించినది. యేసు మరియు ఆయన శిష్యులు విశ్రాంతి దినాన పంట చేలగుండా నడుస్తున్నప్పుడు ఈ సంఘటన జరిగింది. శిష్యుల చర్య. ఆకలి తీర్చుకోవడం కోసం శిష్యులు దారిలో ఉన్న పంట వెన్నులను తమ చేతులతో త్రుంచి తిన్నారు. పరిసయ్యుల అభ్యంతరం. పరిసయ్యులు, యూదుల మత నాయకులు, ఈ చర్యను విశ్రాంతి దిన నియమాలను ఉల్లంఘించడంగా భావించారు. వారి కఠినమైన సాంప్రదాయ వివరణ ప్రకారం వెన్నులు త్రుంచడమనేది కోయడం, రీపింగ్ అనే పనికి సమానం. ఇది విశ్రాంతి దినాన నిషేధించబడింది. యేసు జవాబు. దీనికి జవాబుగా యేసు తరువాతి వచనాలలో
విశ్రాంతి దినము మనుష్యుల కొరకే నియమింపబడెనుగాని మనుష్యులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభువైయున్నాడు అని బోధించి ధర్మశాస్త్రం యొక్క అసలు ఉద్దేశాన్ని వెల్లడి చేశారు. మార్కు సువార్త రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మార్క్.
అందుకు పరిసయ్యులు, చూడుము, విశ్రాంతి దినమున చేయకూడనిది వారేల చేయుచున్నారని ఆయన నడిగిరి. వచన సారాంశం, Summary of the verse. Mark అర్ధరాత్రి రెండు గంటల ఇరవై మూడు నిమిషాలులో యేసు శిష్యులు ఆకలితో ధాన్యపు వెన్నులు త్రుంచుకుని తినడం చూసిన తరువాత మతపరమైన కఠిన నియమాలను పాటించే పరిసయ్యులు వెంటనే యేసును నిలదీశారు. పరిసయ్యుల ప్రశ్న: విశ్రాంతి దినమున సబ్బాతు చేయకూడని పనిని మీ శిష్యులు ఎందుకు చేస్తున్నారు? అభ్యంతరం: వారి సాంప్రదాయ వివరణ ప్రకారం ధాన్యం వెన్నులు త్రుంచడం అనేది కోయడం, రీపింగ్ అనే పనికి సమానం మరియు విశ్రాంతి దినాన ఎటువంటి పని చేయకూడదు. ఈ చట్టాన్ని ఉల్లంఘించారని వారు యేసుపై ఆరోపణ చేశారు. ఈ ప్రశ్న ద్వారా పరిసయ్యులు దైవిక నియమం, విశ్రాంతి దినం కంటే వారు పెట్టిన మానవ నిర్మిత నియమాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని స్పష్టమవుతుంది. దీనికి జవాబుగా యేసు తరువాతి వచనాలలో
విశ్రాంతి దినం యొక్క అసలు ఉద్దేశాన్ని బోధిస్తారు. మార్కు సువార్త రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం. అందుకాయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా నున్నవారును ఆకలిగొనినందున దావీదునకు అవసరము వచ్చినప్పుడు అతడు చేసినది మీరెన్నడును చదువలేదా? వచన సారాంశం, సమ్మరీ ఆఫ్ the verse. ఈ వచనం పరిసయ్యుల విమర్శకు, విశ్రాంతి దినాన శిష్యులు వెన్నులు త్రుంచుకుని తినడం, యేసు ఇచ్చిన మొదటి జవాబు. యేసు జవాబు.
పరిసయ్యుల ప్రశ్నకు సమాధానంగా, దావీదు మరియు అతని అనుచరులు ఆకలితో ఉన్నప్పుడు ఏమి చేశారో పాత నిబంధన గ్రంథంలో మీరు చదవలేదా అని యేసు అడుగుతాడు. దావీదు ఉదాహరణ. దావీదుకు అత్యవసర పరిస్థితి, ఆకలి వచ్చినప్పుడు సామాన్య ప్రజలు తినడానికి అనుమతి లేని సముఖపు రొట్టెలను, షో బ్రెడ్ తిన్నాడు. ఒకటి సమూయేలు ఇరవై ఒకటి నుండి ఒకటి మైనస్ ఆరు. ఇది ఆలయ నియమాలను అతిక్రమించే చర్య అయినప్పటికీ మానవ అవసరం కారణంగా అది సరైనదిగా పరిగణించబడింది. యేసు ఈ ఉదాహరణ ద్వారా కఠినమైన మతపరమైన నియమాల కంటే మానవ అవసరాలకు మరియు కనికరంకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని నొక్కి చెప్పారు. అత్యవసర పరిస్థితిలో నియమాలను సడలించడం ధర్మశాస్త్రం యొక్క స్ఫూర్తికి విరుద్ధం కాదని ఆయన సూచించారు.